హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు సూపర్ స్టార్ కృష్ణ గారు, మెగాస్టార్ చిరంజీవి గారు, నటసింహం బాలకృష్ణ గారు అండ్ కింగ్ నాగార్జున గారు, వీళ్ళ నలుగురిలో మీ ఫేవరెట్ హీరోస్ ఎవరో, వీళ్ళ నలుగురు ఫిల్మ్స్ లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. ఈ రోజు మనం నైన్టీన్ ఎయిటీ సెవెన్లో వీళ్ళ నలుగురి మధ్య జరిగినటువంటి బాక్స్ ఆఫీస్ వార్ గురించి, ఆ వార్లో ఎవరు గెలిచారు అనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా నైన్టీన్ ఎయిటీ సెవెన్ సంక్రాంతి సీజన్లో ఆడియన్స్ ముందుకు వచ్చింది మెగాస్టార్ చిరంజీవి గారి దొంగ మొగుడు సినిమా. అప్పటికే బ్యాక్ టు బ్యాక్ ఎన్నో హిట్స్ తో ఆల్మోస్ట్ నెంబర్ వన్ పొజిషన్ కోసం పోటీ పడే స్థాయిలో ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర నుండి వస్తున్నటువంటి కమర్షియల్ మూవీ కావడంతో భారీ అంచనాలతో రిలీజ్ అయింది దొంగ మొగుడు. ఏ కోదండరామరెడ్డి గారి స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్ లో తెరకెక్కినటువంటి ఈ సినిమాకి యండమూరి వీరేంద్రనాథ్ గారు, సత్యానంద్ గారు స్టోరీ డైలాగ్స్ అనేవి అందించడం అనేది జరిగింది. అయితే వీళ్ళతో పాటు story development and dialogues writing లో కోదండరామరెడ్డి గారు కూడా ఇన్వాల్వ్ అవడం అనేది జరిగింది. ఈ సినిమాలోని చిరంజీవి గారు డ్యూయల్ క్యారెక్టర్ ప్లే చేయగా చిరంజీవి గారికి హీరోయిన్స్ గా మాధవి గారు, రాధిక గారు అండ్ భానుప్రియ గారు నటించడం అనేది జరిగింది. ఇక విలన్స్ గా చరణ్ రాజ్, అల్లు రామలింగయ్య అండ్ రావు గోపాలరావు గారు నటించడం అనేది జరిగింది ఈ మూవీలో. ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ సినిమాటోగ్రాఫర్ లోక్ సింగ్ అందించగా కె చక్రవర్తి గారు మ్యూజిక్ అందించడం అనేది జరిగింది. ఈ సినిమాలో ఆయన అందించినటువంటి మ్యూజిక్ అనేది మంచి సక్సెస్ ని సాధించింది ఆ టైంలో. అలా ninth January nineteen eighty seven Sankranti season లో భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది మెగాస్టార్ చిరంజీవి గారి దొంగ మొగుడు సినిమా. బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచినటువంటి ఈ సినిమా మూడున్నర కోట్ల వరకు షేర్ ని బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్ట్ చేసి ప్రాఫిటబుల్ వెంచర్ గా నిలిచింది. అలా ఆ ఏడాది ప్రారంభంలో మెగాస్టార్ చిరంజీవి గారు కమర్షియల్ బ్లాక్ బస్టర్ ని అందుకున్నారు ఈ సినిమాతో. ఇక ఫోర్టీన్త్ జనవరిన ఆడియన్స్ ముందుకు వచ్చాయి సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా నటించినటువంటి తండ్రి కొడుకుల ఛాలెంజ్, నాగార్జున గారు హీరోగా నటించినటువంటి మజ్ను అండ్ బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి భార్గవరాముడు సినిమాలు. వీటిల్లో ముందుగా బాలకృష్ణ గారి సినిమా విషయానికి వస్తే ఈ సినిమా కూడా ఏ కోదండరామరెడ్డి గారి డైరెక్షన్ అండ్ స్క్రీన్ ప్లేలోనే తెరకెక్కడం అనేది జరిగింది. ఇక ఈ మూవీకి పరుచూరి బ్రదర్స్ డైలాగ్స్ అందించారు. గణపతిరావు అనే స్టోరీ రైటర్ ఈ సినిమాకి స్టోరీ అందించగా బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి ఈ సినిమాలో విజయశాంతి గారు హీరోయిన్ గా నటించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాలో రావు గోపాలరావు గారు విలన్ గా నటించగా సినిమాటోగ్రఫీ నందమూరి మోహన్ కృష్ణ అందించారు. ఇక ఎడిటర్ కోటగిరి వెంకటేశ్వరరావు ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. కె చక్రవర్తి గారు మ్యూజిక్ అందించినటువంటి ఈ సినిమాని రావు గోపాలరావు గారి ప్రెజెంటేషన్ లో జయా ప్రొడక్షన్స్ బ్యానర్ లో జయ రామారావు గారు నిర్మించడం అనేది జరిగింది.
అలా nineteen eighty seven fourteenth January Sankranti సీజన్లో నూట నలభై తొమ్మిది నిమిషాల లెంత్తో భారీ అంచనాల మధ్య ఆడియన్స్ ముందుకు వచ్చింది భార్గవరాముడు సినిమా. అప్పటికే last year back to back six hits తో సూపర్ డూపర్ ఫామ్ లో ఉన్నటువంటి బాలకృష్ణ గారి దగ్గర నుండి వస్తున్నటువంటి సినిమా కావడం, అందులోనూ సంక్రాంతి సీజన్ లో చాలా మంది హీరోలతో పోటీ కావడంతో ఈ సినిమా ఆ టైంలో నెవర్ బిఫోర్ హైప్ తో రిలీజ్ అయింది. అంతటి అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ సినిమా ఓపెనింగ్స్ లో సరికొత్త రికార్డ్స్ ని క్రియేట్ చేసింది ఆ టైంలో. అసలు ఆ సమయంలో సౌత్ ఇండియాలోనే రీజనల్ మూవీస్ పరంగా హైయెస్ట్ ఓపెనింగ్స్ సాధించినటువంటి సినిమాగా హిస్టరీ క్రియేట్ చేసింది భార్గవరాముడు. ఆ ఓపెనింగ్ రికార్డ్స్ అనేవి చాలా కాలం ఈ సినిమా పేరు మీదే ఉండిపోయాయి. అయితే బాలకృష్ణ గారి స్టార్డమ్ తో ఓపెనింగ్స్ లో ఆల్ టైమ్ రికార్డ్స్ ని క్రియేట్ చేసినటువంటి భార్గవరాముడు సినిమా టాక్ మాత్రం బిలో యావరేజ్ గా రావడంతో ఓవరాల్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర బిలో యావరేజ్ ఫిల్మ్ గా నిలిచింది ఈ సినిమా. ఈ విధంగా ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర పెద్దగా సక్సెస్ ని సాధించలేక ఫెయిల్యూర్ గానే నిలిచి చాలా మందిని డిసప్పాయింట్ చేసింది. అయితే బాలకృష్ణ గారి ఫ్యాన్స్ కి ఇప్పటికీ ఈ cinema one of the favourite movies లో ఒకటిగా ఉండడం అనేది విశేషం. ఇక అదే రోజు రిలీజ్ అయింది సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా నటించినటువంటి తండ్రి కొడుకుల ఛాలెంజ్ సినిమా. ఈ సినిమాలో కృష్ణ గారికి రాధ అండ్ సుమలతలు హీరోయిన్స్ గా నటించడం అనేది జరిగింది. ఇక కైకాల సత్యనారాయణ గారు ఇంపార్టెంట్ రోల్ అనేది ప్లే చేశారు ఈ మూవీలో. ఎం మల్లికార్జున రావు గారి డైరెక్షన్ లో తెరకెక్కినటువంటి ఈ సినిమాకి రైటర్స్ పరుచూరి బ్రదర్స్ స్టోరీని అందించడం అనేది జరిగింది. నైన్టీన్ సిక్స్టీ త్రీలో రిలీజ్ అయినటువంటి ఒక తమిళ్ ఫిలిం ఆధారంగా తెరకెక్కింది ఈ సినిమా. ఎంవి రామారావు, ఏ రామ్దాస్ విజయ పద్మాలయ పిక్చర్స్ అనే బ్యానర్ లో ఈ సినిమాని నిర్మించారు. సినిమాటోగ్రాఫర్ పిఎస్ ప్రకాష్ ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ అందించగా ఎడిటర్ కోటగిరి గోపాలరావు గారు ఈ సినిమాని ఎడిట్ చేశారు. చక్రవర్తి గారు ఈ సినిమాకి మ్యూజిక్ అందించడం అనేది జరిగింది. అలా నైన్టీన్ ఎయిటీ సెవెన్ జనవరి ఫోర్టీన్త్న సంక్రాంతి సీజన్ లో భారీ కాంపిటీషన్ లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలిచింది. ఆ రోజు అదే సినిమాతో కాంపిటీషన్ లో బాలకృష్ణ గారి లాంటి బిగ్గెస్ట్ మాస్ హీరో ఉండగా ఆయన మాస్ ఇమేజ్ ని, స్టార్డమ్ ని తట్టుకొని కూడా ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలవడం అనేది ఒక సెన్సేషనల్ విషయం అనే చెప్పాలి. అయితే ఏమాత్రం భార్గవరాముడు సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చినా ఖచ్చితంగా నాగార్జున గారి సినిమా అండ్ కృష్ణ గారి ఈ తండ్రి కొడుకుల ఛాలెంజ్ సినిమా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర యావరేజ్ టు ఫ్లాప్ వెర్డిక్ట్స్ గానే కంప్లీట్ అవ్వాల్సి వచ్చేది. ఇప్పటికీ సినీ విశ్లేషకులు అభిప్రాయపడేది ఏంటంటే బాలకృష్ణ గారి సినిమాకి నెగిటివ్ టాక్ రావడం, ఆ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర పెద్దగా ఇంపాక్ట్ చూపించకపోవడం అనేది ఈ రెండు సినిమాలకి ప్లస్ పాయింట్ గా మారిందనే చెప్తారు. ఇక అదే రోజు రొమాంటిక్ ట్రాజెడీ ఫిల్మ్ గా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి నాగార్జున గారి మజ్ను సినిమాకి దాసరి నారాయణరావు గారు స్టోరీ అండ్ డైరెక్షన్ వహించగా దాసరి పద్మ గారు ఈ సినిమాని ప్రొడ్యూస్ చేయడం అనేది జరిగింది. నాగార్జున గారు హీరోగా నటించినటువంటి సినిమాలో రజని హీరోయిన్ గా నటించడం అనేది జరిగింది నాగార్జున గారికి. సినిమాటోగ్రాఫర్ పి శరత్ బాబు ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ అందించగా ఎడిటర్ బి కృష్ణంరాజు ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది.
లక్ష్మీకాంత్ మ్యూజిక్ అందించినటువంటి ఈ సినిమా మ్యూజిక్ అనేది మంచి సక్సెస్ ని సాధించింది. అలా నూట నలభై ఒక్క నిమిషాల లెంత్ తో fourteenth January nineteen eighty seven భారీ అంచనాలతో సంక్రాంతి సీజన్ లో భారీ కాంపిటీషన్ లో ఆడియన్స్ ముందుకు వచ్చింది మజ్ను సినిమా. అలా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది ఈ ఫిలిం. నాగార్జున గారి కెరియర్ లో మొట్టమొదటి బ్లాక్ బస్టర్ గా నిలిచింది ఈ సినిమా. తమిళ్లో కూడా ఈ సినిమా రీమేక్ అయింది. అలా ఈ భారీ సంక్రాంతి బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ లో దొంగమొగుడు సినిమా మాస్ బ్లాక్ బస్టర్ గా నిలవగా, ఆ సినిమా తర్వాత ప్రాఫిట్స్ పరంగా బ్లాక్ బస్టర్ సక్సెస్ ని సాధించినటువంటి సినిమాగా నిలిచింది నాగార్జున గారి మజ్ను. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్లాప్ అయినా కూడా కలెక్షన్స్ పరంగా థర్డ్ ప్లేస్ లో నిలిచింది బాలకృష్ణ గారి భార్గవరాముడు సినిమా. ఇక కృష్ణ గారి తండ్రి కొడుకుల ఛాలెంజ్ సినిమా సూపర్ హిట్ అయినప్పటికీ బాలకృష్ణ గారి ఫ్లాప్ సినిమా కంటే తక్కువ కలెక్ట్ చేయడం అనేది విశేషం. ఓపెనింగ్స్ లో సరికొత్త రికార్డ్స్ ని క్రియేట్ చేసినటువంటి ఈ సినిమా ఏమాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా సరే ఆ టైంలో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచి ఉండేది అని ఇప్పటికీ సినీ విశ్లేషకులు అభిప్రాయపడతారు. ఇక ఇక్కడ అందరినీ ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే బ్లాక్ బస్టర్ అయినటువంటి మజ్ను కన్నా సూపర్ హిట్ అయినటువంటి కృష్ణ గారి తండ్రి కొడుకుల ఛాలెంజ్ కంటే కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర ఎక్కువ గ్రాస్ ని కలెక్ట్ చేసింది ఈ సినిమా. అయితే గ్రాస్ విషయంలో దొంగమొగుడు సినిమా తర్వాత వెనకబడింది ఈ ఫిలిం. లేదంటే చిరంజీవి గారి దొంగమొగుడు సినిమా కంటే కూడా ఎక్కువగా కలెక్ట్ చేసి యునానిమస్ బ్లాక్ బస్టర్ సక్సెస్ ని సాధించి ఉండేది ఈ సినిమా. మరి వీటిల్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదైనా ఉంటే కింద కామెంట్ చేయండి. అండ్ దీనిపై మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్ చేయండి.